హాయ్ ఫ్రెండ్స్, కోటేశ్వరరావు తన ఇంట్లోనే ఆనందికి విశాల్కి నిశ్చితార్థం ఏర్పాట్లు చేస్తాడు. పూజారి తాత మంత్రాలు చదువుతూ కార్యక్రమం ప్రారంభిస్తాడు. అయ్యా, ఇరువురు తాంబూలాలు మార్చుకోండి, ముందు మీరు ఇవ్వండి అని సింహాద్రికి పద్మమ్మకు చెప్తాడు పూజారి గారు. అమ్మా నాన్న చేతులు కూడా ఈ కార్యక్రమంలో కలిస్తే బాగుండును అని ఆనంది అనుకుంటుంది. బిడ్డ మనసులో వీళ్ళ చేతులు కూడా కలిస్తే బాగుండును అని అనుకుంటూ ఉంటుందేమో. ఎంత కాదనుకున్నా ఇప్పుడు లాయరమ్మ నా తోబుట్టువే కదా, బిడ్డను ఎందుకు బాధ పెట్టడం అని పద్మమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి వియంకులు గారు, చల్లకు వచ్చి ముంత దాచినట్టు నిశ్చితార్థానికి వచ్చి పల్లాలు చేతిలో పట్టుకొని చూస్తారు ఏంటి అంటాడు కోటేశ్వరరావు. మీరు ఏమి అనుకోను అంటే నాదో చిన్న కోరిక అంటుంది పద్మమ్మ. ఏంటి వదినాది అని విశాల్ వాళ్ళమ్మ అడుగుతుంది. మా ఆనంది లాయరమ్మకి సూర్య సార్కి బిడ్డలాంటిదే, తాంబూలాలు మేము కలిపే ఇస్తాం అంటుంది పద్మమ్మ. బిడ్డలాంటిది కాదమ్మా, కన్నా బిడ్డే అని మనసులో అనుకుంటాడు పూజారి తాత. ఆనంది ముఖం వెలిగిపోతుంది పద్మమ్మ మాట విని. అప్పుడు సింహాద్రితో పాటు లాయర్ గారు కూడా వియ్యంకులు అయిపోయినట్టే అంటాడు కోటేశ్వరరావు. పోనీ అలానే అనుకోండి, మా బిడ్డను మీ ఇంటి కోడలుగా పంపిస్తున్నాము అని సూర్య అంటాడు. నువ్వు ఎంత మంచిదానివి అమ్మా, చెప్పకుండానే నా మనసులో మాట కనిపెట్టినావు అని ఆనంది మనసులో అనుకుంటుంది. లాయరమ్మ, మిమ్మల్ని అడగకుండానే వాళ్ళ తాన మాట తీసుకున్నాను, మీరేమీ అనుకోరు కదమ్మా అంటుంది పద్మమ్మ. నేను కనకపోయినా కుట్టి నా కూతురే పద్మమ్మ. మా చేతులు తాంబూలాల పల్లాలు ముట్టుకోకపోయినా మా ఆశీర్వాదం కుట్టికి ఎప్పుడూ ఉంటుంది. మీ అమ్మాయి నిశ్చితార్థం అని మేము రాలేదు, మా అమ్మాయి నిశ్చితార్థం అనుకుని మేము వచ్చాము అని జ్యోతి అంటుంది. వీళ్ళు ఏంటండి ఒక మనిషిని ప్రేమించడానికి ఇంత పోటీ పడుతున్నారు అని విశాల్ మమ్మీ అంటుంది. ఈ అదృష్టం అంతా మన అబ్బాయిదే అంటాడు కోటేశ్వరరావు. ఇంకా నలుగురు చేతుల మీదుగా తాంబూలాలు మార్చుకుంటారు. ఇది చూసిన సీను చాలా బాధపడతాడు. సీను, నువ్వు బయటకు పోరా, నువ్వు చూసి తట్టుకోలేవు అని గంగవ్వ అంటుంది. విశాల్ ఉంగరం పెట్టేటప్పుడు ఆనంది వైపే చూసి పెడుతూ ఉంటాడు. అది కాస్త ఆనంది వేలికి గుచ్చుకుంటుంది. అమ్మ అని గట్టిగా అరుస్తుంది. ఏమైంది అమ్మాడి అని సీను అడుగుతాడు. ఉంగరం గుచ్చుకుందని చెప్తుంది. అమ్మాయిని కాదు నాయనా, వేలను చూసి తొడుగు అంటాడు విశాల్తో పూజారి తాత. సారీ చెప్తాడు విశాల్. ఇద్దరు ఉంగరాలు మార్చుకుంటారు. ఇదంతా చూసి సీను లేచి బయటకు వెళ్ళిపోతాడు బాధతో. వచ్చే సోమవారం దివ్యమైన ముహూర్తం ఉంది, మీరు ఇరువురు ఒప్పుకుంటే అదే పెడతాను అంటాడు పూజారి గారు. సింహాద్రి సంకోచిస్తూ ఉంటే, నీకు ముందే చెప్పాను సింహాద్రి, పెళ్లి ఖర్చులు నీకు సంబంధం లేదు, నువ్వు మా చెల్లిని తీసుకొని పెళ్లికి వస్తే చాలు అంటాడు కోటేశ్వరరావు. మీరు ఆ మాట అన్నా మా వైపు నుంచి ఏ లోటు రాకుండా మేము చూసుకుంటామండి అని సూర్య అంటాడు. మీరు ఆ మాట అన్నారు, ఆ మాటే కోట్ల ఆస్తి, ఇంకా ఈ కోటేశ్వరరావుకి ఏం కావాలి చెప్పండి అని కోటేశ్వరరావు అంటాడు. శుభం, అయితే వచ్చే సోమవారం కుట్టికి విశాల్ బాబుకి వివాహం అని పూజారి గారు అంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.